సరే అయితే చెప్పండి, ఆ చంద్రమణి ఎక్కడా, ఆ దొంగ ఎక్కడా?
నువ్విప్పుడేం చేస్తావు రామా?
ఏదో ఒకటి చేస్తాను బంధు. నేను చెయ్యబోయేది ఇంతకుముందు ఎవరూ చేసి ఉండరు, ఎవరూ చూసి ఉండరు కూడా. నేను ఏదైతే చేయబోతున్నానో అందులో నేను సఫలం అవుతానో లేదో కూడా తెలీదు. కానీ నా దగ్గర మరో దారి లేదు. ఇప్పుడు ఇక అమ్మవారి మీదే భారం మోపుతున్నాను. అన్నీ అమ్మే చూసుకుంటారు. మహారాజా, అన్నిటికంటే ముందు మన ఐదుగురి అతిథి గాయకుల్ని ఈ సభకి ఆహ్వానించాలని అనుకుంటున్నాను. పైగా వారిని కేవలం ఒకే ఒక్క ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
వచ్చిన అతిథుల్ని రమ్మని చెప్పండి.
సూటిగా స్పష్టంగా ఒకే ఒక్క ప్రశ్న. మీరు చంద్రమణిని దొంగిలించారా?
రామచంద్రుడు సీతమ్మతో పలికే ఘోర కలియుగం రానుంది అని, రాళ్ళు రత్నాలు అగును, కోతి రత్నాలు దొంగిలించెను. <laughs> చెప్పండి రఘుకులనందన శ్రీరామచంద్ర ప్రభువుకి.
జై!
అయ్యో మాధవ కేశవ, నేను దొంగను కాదండి.
ధనం లేని ప్రతి ఒక్కరూ దొంగ కాదు మహోదయ, అర్థమైందా?
దొంగతనమా?
అన్యాయం జరుగుతోంది మహారాజా, ఘోరమైన అన్యాయం జరుగుతోంది.
నేనేమి దొంగతనం చేయలేదు.
మాకు తమరి మీద పూర్తి నమ్మకం ఉంది సౌందర్యదేవి, ముందుకు సాగండి.
అయ్యో, శాంతించండి, శాంతించండి రూపాదేవి గారు. తమరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థమైంది. తమరు చెప్పాలనుకునేది ఇదే కదా, తమరు చంద్రమణిని దొంగిలించలేదు. దొంగిలించారా? దొంగిలించలేదు, దొంగిలించలేదు, దొంగిలించలేదు. తమరు దొంగ కాదని నేను నమ్ముతున్నాను.
మహారాజా, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, అసలు ఏం జరుగుతోంది అని ఈ చోద్యాలు చేసి అసలు ఏం నిరూపించాలనుకుంటున్నారు? ఎంత సిగ్గుపడేలా చేయాలనుకుంటున్నారు పాపం మన అతిథులని?
రామకృష్ణ పండితులు గారు, తమరు ఎందుకింత అర్థం లేని వ్యాఖ్యలు చేస్తున్నారు? అన్నిటికంటే ముందు మా మనసు ఒప్పుకోవడం లేదు మా అతిథుల్లో ఎవరైనా ఇలా చేసి ఉంటారు అని. ఒక్క క్షణం అలా అనుకున్నా సరే ఎవరైనా ఇలా చేశారు అని. ఏ దొంగ మాత్రం ఒప్పుకుంటాడు తనే ఈ దొంగతనం చేశాను అని?
ఒప్పుకుంటాడు మహారాజా, ఇప్పుడే ఒప్పుకుంటాడు. ఇక్కడే ఇదే సభలో ప్రజలందరి ముందు ఒప్పుకుంటాడు. ఇష్టం లేకపోయినా ఒప్పుకుంటాడు. సరే, నేనెవ్వరిని ఏ ప్రశ్నలు అడగను. తమరు నాకు కేవలం ఇంకొన్ని క్షణాలు వ్యవధి ఇప్పించండి చాలు.
ఈ సంచులు ఇక్కడ ఉన్న అందరికీ పంచిపెట్టండి. అందరికీ ఒక్కొక్క సంచి దక్కి తీరాలి. అందరికీ అంటే అందరికీ, ఎవ్వరినీ వదిలేయకూడదు. ఇవ్వండి, ఒక సంచి నాకు ఇవ్వండి. దీన్ని నేనే ఆరంభిస్తాను. అయ్యో, మీరు ఆచార్యుల వారికి సంచి ఇవ్వలేదు, వీరికి కూడా ఇవ్వండి. ఆచార్య, ఒక సంచి తమరు కూడా తీసుకోండి.
తమరు కూడా తీసుకోండి అంటే సంచి నేనెందుకు తీసుకోవాలి?
తీసుకుని తీరాలా ఆచార్య, మేమందరం తీసుకున్నాము. వాస్తవిక దొంగ పట్టుబడేంత వరకు మన అందరం సందేహానికి పాత్రులమే కదా.
తమరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? మేము మేము మేం దొంగలమా? మేము రాజపురోహితుల తాతాచార్య ఒక దొంగ అనా?
ఆచార్యదేవా, తమరు శాంతించండి. అన్నిటికంటే ముందు మీరు అనవసరంగా ఆందోళన పడుతున్నారు. తమరు దొంగ కాదు అని మాకు తెలుసు. తమరు దొంగ అయ్యే ప్రసక్తే లేదు. అలాంటప్పుడు రామకృష్ణ పండితులు గారు చెప్పిన ఈ చిన్న విషయాన్ని ఒప్పుకుంటే తప్పే ఉంది. పైగా అదీగాక మేము తమరిని గౌరవిస్తున్నట్టే ఇక్కడికి విచ్చేసిన సభికులందరినీ ఎంతో గౌరవిస్తున్నాం ఆచార్య. వాళ్ళందరూ సంచీలు తీసుకున్నారు, వారికి ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి నా అభిప్రాయంలో తమరు కూడా సంచి తీసుకోవడం మంచిది.
కానీ మహారాజా,
ఒక్క నిమిషం ఆచార్య, ఒక పని చేయండి. తమరు ఒక సంచి మాకు ఇవ్వండి, అలాగే ఒక్కొక్క సంచి మా మహారాణులకి ఇవ్వండి. ఇవ్వండి. ఇక చెప్పండి రామకృష్ణ పండితులు గారు, ఈ సంచిని ఏం చేయాలి?
పెద్దగా ఏం చేయనక్కర్లేదు మహారాజా. కేవలం ఒకటే, నేను చెప్పిన వెంటనే అందరూ ఒకేసారి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తమ తమ సంచుల్ని తెరవాలి.
అంతేనా? కేవలం ఈ మాత్రమేనా?
కేవలం ఇంతే మహారాజా. కానీ దానికంటే ముందు నేను తమరికి ఒకరిని పరిచయం చెయ్యాలనుకుంటున్నాను.
మహారాజా, ఇదే ఆ కోతి, ఇదే చంద్రమణిని దొంగిలించింది. వెంటనే దీన్ని బంధించమని ఆదేశించండి. కొంచెం కూడా ఆలస్యం చేయకుండా దీనికి మృత్యుదండన విధించండి.
ఓర్పు వహించండి ఆచార్య, ఇది చంద్రమణిని దొంగిలించిన కోతి కాదు. ఏ కోతైతే చంద్రమణిని దొంగిలించిందో దానికి ఒక చెవి ఎర్రగా ఉంటుంది.
దీని చెవి కూడా ఎర్రగానే ఉంది కదా.
కేవలం ఎడమ చెవి. అంటే ఏ కోతైతే చంద్రమణిని దొంగిలించిందో దాని కుడి చెవి ఎర్రగా ఉంటుంది. ఇది ఆ కోతి కాదు, దాని సోదరుడు.
అయితే దీన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అసలు కోతి ఎక్కడా?
ఇప్పుడే వచ్చేస్తుంది ఆచార్య.
చెప్పు రంగా, నీ సోదరుడెక్కడా? పిలువండి, గట్టిగా పిలువు, అందరికీ చెప్పు. ఈ సభలో దొంగెవరో చెప్పు అందరికీ.
అది మీ వైపు ఎందుకు చూస్తోంది? మీరిద్దరూ మాకు చెప్పకుండా ఏమైనా?
గురువుగారు, కోతి మా వైపు కాదు, తమరి వైపు చూస్తోంది.
భగవంతుడి లీలలు అమోఘం. ఒక కోతి చేతిలో మీ అంతం రాసి పెట్టాడు గురుగారు. తమరు చాలా అదృష్టవంతులు.
చూసేవామని, ఈ కోతి ఎలా చటుక్కున గుర్తుపట్టేసిందో తన బంధువుని.
ఇద్దరికి ఎన్ని పోలికలు కలుస్తున్నాయి చూడు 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 చూడు.
కానివ్వు రంగా, నీ సోదరుని పిలువు, అందరికీ చెప్పు ఇంతకీ అసలు దొంగ ఎవరో.
అందరూ ఈ క్షణమే మీ మీ సంచులు తెరవండి.
ఈ కోతి తన యజమాని చేతులతోనే మిరపకాయ తింటుందని నాకు తెలుసు. అందుకే కదా ఈ సంచుల పథకం వేశాను. ఇతనే ఆ వాస్తవిక అపరాధి మహారాజా. చంద్రమణిని అపహరించిన అసలు దొంగ ఇతడే. ముందుగా వేసుకున్న పథకం ప్రకారం ఈ దొంగతనాన్ని లక్ష్యం వరకు తీసుకువెళ్లాడు. ఒక విచిత్రమైన, ఎవరూ విశ్వసించని విలక్షణమైన దొంగతనం ఇది. ఇంతకు ముందు ఎవరూ చూడలేదు, వినలేదు, ఎవరు ఊహించలేదు కూడా. ఒక తెలివైన శిక్షణ పొందిన కోతిని కొని దానితో చంద్రమణిని దొంగతనం చేయించి స్వయంగా మన ముందు మాత్రం నిర్దోషిలా ఏమీ తెలియనట్టు నటిస్తూ వచ్చారు. అందుకే ఈ మహాశయుడు మహలుకి ఆలస్యంగా వచ్చారు మహారాజా. ఎందుకంటే వీరు ఆ సమయంలో కోతులకి శిక్షణ ఇచ్చే చరణ్దాస్ అనే వ్యక్తి దగ్గర ఈ కోతిని కొనడానికి వెళ్లారు. తర్వాత దానికి ఎప్పుడు ఏం చెయ్యాలో నేర్పించారు. మహారాజా, ఏ రోజైతే దొంగతనం జరిగిందో ఆ రోజు నేను రూపాదేవి గారిని కలిశాను. నేను వారిని అడిగాను, వారు తమ పాటని అంత పైస్వరంలో ఎందుకు పాడారు అని. వారు నాకు ఏదైతే సమాధానం చెప్పారో అది మహాశయుడిని సందేహించడానికి సరిపోతుంది మహారాజా.
మా కళని ప్రదర్శించమని నన్ను సోమనాథ్ గారు ప్రేరేపించారు. పైగా గట్టిగా ఇంకొకటి కూడా చెప్పారు, మేం పైస్వరంలో పాడితే ఇంకా బావుంటుందని. మేం గనక పైస్వరంలో పాట పాడితే ఈ పోటీలో మేమే గెలుస్తామని చెప్పారు.
ఈ సోమనాథ్ గారికి చాలా బాగా తెలుసు చంద్రమణి బ్రహ్మకమలం అనే పేరుగల ఒక పుష్పంలో ఉన్నదని, అది దాని ఇష్టానుసారం వికసిస్తుంది లేక స్వరాల శక్తే దాన్ని వికసింపచేస్తుంది అని. వీరికి ఇంకొకటి కూడా చాలా బాగా తెలుసు, ఇక్కడికి ఆహ్వానించబడ్డ అతిథి కళాకారులందరిలో కేవలం అంటే కేవలం రూపాదేవి గారు మాత్రమే అంతటి గొప్ప కళాకారులు అని, తమ పాటతో బ్రహ్మకమలం వికసింపచేయగలరు అని. అందుకే వీరన్నిటికంటే ముందు రూపాదేవి గారినే ఈ పథకానికి పావుని చేశారు. వీరి కేవలం వారిని పైస్వరంలో పాడమని ఒప్పించటమే కాదు, నిజానికి తమ గీతాన్ని ఆరంభించడానికి ముందు ఈ మహల్లో ప్రకాశాన్ని మధ్యస్థం చేయించమని కూడా సలహా ఇచ్చారు. అవును మహారాజా, పైస్వరంలో ఎందుకంటే బ్రహ్మకమలం వికసించాలని, మధ్యస్థ ప్రకాశం ఎందుకంటే వీరు శిక్షణ ఇచ్చిన కోతికి వీరి సంకేతం దక్కాలి అని, అది చంద్రమణిని అపహరించడానికి. ఆ కోతికి ఇదే సంకేతం, ప్రకాశం మధ్యస్థం అయిన వెంటనే అది సభలోకి వచ్చేయాలని, రూపాదేవి గారు తమ పాటని పూర్తి చేసిన వెంటనే అది చంద్రమణిని దొంగిలించి పారిపోవాలని. నాకు వీరి మీద ఇంతకు ముందే సందేహం వచ్చింది మహారాజా, కానీ నా దగ్గర సాక్ష్యం లేదు. సాక్ష్యం ఎలాంటిది ఉండాలంటే ఈ మహాశయుడు కాదు అనలేనట్టు ఉండాలి. ఎంతైనా వీరు మన గౌరవనీయులైన అతిథులు కదా, వీరి గౌరవ మర్యాదల గురించి కూడా చూసుకోవాలి కదా. అందుకే వీరి శిక్షణ పొందిన కోతిని వెతకటం చాలా ముఖ్యమనిపించింది. లేకపోతే వీరి బండారం ఎలా బయటపడుతుంది?
చంద్రమణిని దొంగిలించినందుకు మహారాజు తమకి ఏం శిక్ష విధిస్తారో అదైతే నాకు తెలీదు. కానీ ధనం లేనివాడినని నాటకాలాడి పేదవాళ్ళని మీ పథకానికి పావులుగా చేసి మీరు ఏదైతే చెడ్డ పని చేశారో అందుకు నాకు అధికారం ఉండుంటే నేను ఇప్పుడే ఈ క్షణమే నిండు సభలో 100 కొరడా దెబ్బలు కొట్టేవాడిని. తమరు ఏ విధమైన దయకి క్షమాపణకి యోగ్యులు కాదు. తమరికి 100% అతి కఠినమైన శిక్ష పడి తీరాలి.
క్షమించండి పంతులు గారు, క్షమించండి మహారాజా. నేను చాలా పెద్ద తప్పు చేశాను. రామకృష్ణ పండితులు గారు చెప్పింది అక్షర సత్యం. నేను స్వీకరిస్తున్నాను. నేనే ఆ దొంగని. నేను కోతి సహాయంతో చంద్రమణిని దొంగిలించాను. ఇదే సరైన అవకాశం చంద్రమణిని దక్కించుకొని ప్రపంచం మొత్తంలో అందరికంటే ధనవంతుణ్ణైపోవటానికి. అన్నిటికంటే అద్భుతమైన విషయం ఏంటంటే ఎవ్వరూ ఎప్పటికీ తెలుసుకోలేరు ఈ పని చేసింది నువ్వు అని. <laughs> నిన్ను ఎవ్వరు అనుమానిస్తారు, ఎవ్వరూ అనుమానించరు. రామకృష్ణ పండితులు కూడా తెలుసుకోలేరు. <laughs> ఏ రోజైతే చంద్రమణి దొంగిలించబడిందో ఆ రోజు రాత్రి కోతి నా గదిలోకొచ్చింది. చంద్రమణి నాకు అప్పగించింది. <laughs> క్షమించండి మహారాజా, క్షమించండి.
చంద్రమణి ఎక్కడ ఉంది సోమనాథ్?
మహారాజా, అది నా గదిలో సురక్షితంగా ఉంది.
ఇతన్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండి. ఇతని దగ్గర నుంచి చంద్రమణి తీసుకురండి.
అలాగే మహారాజా.
జీవితాంతం ఇతన్ని చెరసాలలో బంధించండి. తీసుకువెళ్ళండి.
నన్ను క్షమించండి రూపాదేవి గారు. తెలుసో తెలియకో తమరిని వాస్తవిక అపరాధి అనుకుని నేను తమ విషయంలో చాలా అన్యాయం చేశాను. ఏం చెయ్యను, పరిస్థితులన్నీ అలా ఉన్నాయి. తమరు నన్ను క్షమించారని ఆశిస్తున్నాను. అంతే మహారాజా, ఇదే పూర్తి కథ రామకృష్ణ పండితుని నోటి వెంట. చంద్రమణిని దొంగిలించిన వారు ఇద్దరూ తమ సమక్షంలో ఉన్నారు. ఆలస్యమైనందుకు క్షమాపణ కోరుతున్నాను.
తమరు ఆలస్యమైతే చేస్తారు రామకృష్ణ పండితులు గారు, కానీ దాని పరిణామం ప్రతిసారి అద్భుతంగా ఉంటుంది. అందుకే ఈరోజు మేము తమరు చేసే ఆలస్యాలన్నింటినీ ఒకేసారి క్షమించేస్తున్నాం. ఎందుకంటే తమరు తమరే ఇక మీదట కూడా ఆలస్యం చేస్తారు. చేస్తారు కదా పండితులు గారు?
ఒక్క విషయం రామకృష్ణ పండితులు గారు, తమరు కేవలం ఈ చంద్రమణిని రక్షించడమే కాదు, తుళువ వంశ గౌరవాన్ని కూడా కాపాడారు. ఈరోజు మా సంకల్పాన్ని రక్షించారు. ఇవ్వాలి అనుకుంటే ఈరోజు మేము తమకి ఏమైనా ఇవ్వచ్చు. తమరు మా కోసం చేసిన ఈ గొప్ప పని ముందు ధన సంపదలు, బహుమతులు అన్నీ తుచ్చమైనవి. అందుకే ఈరోజు మేము తమకి అతి గొప్ప బహుమతినిస్తున్నాము రామకృష్ణ. గణపతి భగవానుడి పాదాల చెంత ఈ చంద్రమణిని మేము కాదు, తమరు సమర్పిస్తారు. ఈ అధికారం మేము తమకిస్తున్నాం రామకృష్ణ.
శ్రీ గణపతి భగవానుడికి
జై!
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అమ్మా శారదా, అమ్మా, అసలు ఏం జరుగుతుంది? నేను అమ్మని శారదని పిలుస్తుంటే కాకి సమాధానం చెప్తుంది.
అత్తయ్య శాంతంగా ఉండమని చెప్తున్నారు.
ఈవిడి సంకేతం ఎవరికైనా అర్థమవుతుంది. ముందు ఇది చెప్పు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
ఎత్తండి.
ఏమెత్తాలి?
అరే మిఠాయి తీయండి.
ఎందుకు?
తినిపించడానికి.
ఎవరికి?
వీరికే.
వీరికంటే ఎవరికి? ఇక్కడైతే కాకుంది.
శివ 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 శివ, కాకి కాదండి, మీ నాన్నగారు, మా మామగారు కాకి రూపంలో మనందరినీ కలవడానికి వచ్చారు స్వర్గం నుంచి.
ఏమిటి?
చేతులు జోడించి నమస్కారం చేయండి.
ఏంటి శారదా నువ్వు మాట్లాడేది? మా నాన్నగారిని కాకించేసేసావు.
చూడండి అత్తయ్య ఏం చెప్తున్నారు. చూడు చూడు, మీ నాన్నగారు వచ్చారు. అదే మనోహరమైన చిరునవ్వు, అదే మంత్రముగ్ధమైన వ్యక్తిత్వం, అవే తేజస్సు గల కళ్ళు, అదే మధురమైన మాట. నవ్వు ఆపండి, లేకపోతే మామయ్య గారు ఎగిరిపోతారు.
అరే నాన్నగారు ఎందుకు ఎగిరిపోతారు? ఈ కాకి ఎగిరిపోతుందని చెప్పు. నాన్నగారి ప్రాణాలు ఎప్పుడో పరలోకానికి ఎగిరిపోయాయి, ఆయన ఇంకా ఎక్కడున్నారని.
అలే లామా, ఏం చూస్తున్నావు? నాన్నగారి ఆశీర్వాదం తీసుకో.
అరే మూర్ఖుడా, ఇంత భోజనం, ఇన్ని మిఠాయిలు ఒక చోట పెడితే ఒక కాకి కాదు, నగరంలోని అన్ని కాకులు ఇక్కడికి వచ్చేస్తాయి. మరి వాటిలో ఒకరు మా నాన్నగారు అయ్యుంటేనో అప్పుడు వీరి కష్టం వృధా అయిపోతుంది కదా. ఇంత ఎక్కువ భోజనం సంబంధం లేని మామూలు కాకి పెట్టేస్తే.
క్షమించండి స్వామి, వీడు అమాయకుడు, ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. మీ ఆశీర్వాదంతో వీడికి అదృష్టం కలిసొచ్చింది. రాజ్యసభలో గొప్ప పదవి లభించింది. మహారాజుల వారి విశ్వాసపాత్రుడైపోయాడు. ఈరోజు ఇదంతా ఉందంటే అది కేవలం మీ ఆశీర్వాదం వల్ల మాత్రమే. అరెరే, నమ్మకం కలగడం లేదా? ఈ పనికిరాని సోమరి ఇవన్నీ చెయ్యగలడు అనా? నేననడం లేదు, అత్తయ్య అంటున్నారు, ఇవి మావయ్య గారు అంటున్నారు అని.
ఏంటి లామా, నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకో.
అరే చి, నోర్మి నోర్మి.
తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
అరే వీరితో చెప్తున్నాను, వీరికి ఇష్టమైన లడ్డూ చేశాము, తీసుకొని తినండి. రుచి చూసి చెప్పండి ఎలా ఉన్నాయో.
నాన్నగారి ప్రసాదం అమ్మా, తీసుకోండి తీసుకోండి, నువ్వు కూడా తీసుకో. నిజానికి ఇలా జరగటం శుభ సంకేతం అంటుంటారు, కానీ చూడాలి ఇది నా కోసం ఏం సంకేతం తీసుకువస్తుందో.